అందరికీ నమస్కారం అండి వెల్కమ్ టు విలేజ్ బై ఫామ్ సో ఫ్రెండ్స్ ఈరోజు డేట్ అనేది చూసుకుంటే కనుక ఎనిమిదో తారీఖు పదకొండు నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం వారం వచ్చేసరికి వాళ్ళ శనివారం అండి ఈ వీడియోలో వచ్చేసరికి ఏంటంటే మన కోళ్ళని దిక్కున వదులుకుంటే మనకి విజయనగరం వచ్చేదో చదువుతాను అలాగే నక్షత్రం పరంగా ఏ రంగోడి మీద గెలుస్తుందో చదువుతాను అలాగే జాన్ ప్రకారంగా కూడా ఏ రంగోడి మీద గెలుస్తుందో ప్రతిదీ ఈ వీడియోలో నేను ఫుల్ క్లియర్గా అయితే చెప్పబోతున్నాను సో వీడియోని ఎక్కడ స్కిప్ అనేది చేయకుండా చివరి వరకు చూసి మీకు ఏం అర్థమైంది అర్థం కాలేదో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి అండి అలాగే కింద డిస్క్రిప్షన్లో మన ఛానల్ సంబంధించిన వాట్సాప్ గ్రూప్ టెలిగ్రామ్ గ్రూపులు ఉన్నాయి ఇంటర్నెషనల్ వెళ్ళి జాయిన్ అవ్వండి అలాగే వేరే సోషల్ మీడియా అకౌంట్ లింకులు కూడా ఉన్నాయి ఇంటర్నెషనల్ వెళ్ళి వాటిని కూడా అయితే ఫాలో అయితే అవ్వండి అండి సో ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోతే కనుక ముందుగా మనం నక్షత్రం పరంగా చూసుకుంటే ఈరోజు మొత్తం మనకి ఒకే ఒక నక్షత్రం అనేది నడుస్తూ ఉండిద్ది మృగశీల నక్షత్రం దీంట్లో వచ్చేసరికి ఏంటంటే మనకి కోడనేది నెమలి డాగ మీద బిజినెస్ సాగిస్తుంది డాగ్ అనేది పసింగల కాకి మీద బిజినెస్ సాగిస్తుంది పింగళ అనేది కాగి మీద బిజినెస్ ఆగిస్తుంది కాగ అనేది డాగ మీద బిజినెస్ సాయిస్తుంది అలాగే ఇటుక రంగు డాగ్ వచ్చేసరికి మనకి రసంగు మీద బిజినెస్ సాగిస్తుంది ఇవన్నీ మనకి మృగశిరలో గెలిచేవి ఓడేవి సో ఎవరైతే నక్షత్రం పరంగా దెబ్బలాట అనేది వేసుకుంటారో చూసుకొని వేసుకోండి అండి మీరు వచ్చేసరికి ఏ రంగు ఏ రంగు మీద గెలుస్తుంది మనం వచ్చేసరికి జాముల ప్రకారంగా చూసుకుంటే కనుక మనకు వచ్చేసరికి తొలి జాము ఉదయం ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు అయితే ఉంటుంది దీంట్లో మనం వచ్చేసరికి ఏంటంటే ముసుక్కి నెమలు కనుక వాడుకుంటే చాలా బాగా అయితే విజయం సాధిస్తానికి ఎక్కువ ఉండిద్ది ఇంకా చూపులకి గెలిచేవి ఓడేవి చూసుకుంటే కనుక ముందు మనం గెలిచేవి చూసుకుంటే కోడినామల కోడి కోడినామల కక్కరాయి కోడి తెల్ల కక్కరాయి అలాగే తెల్ల నెమలి కోడి పింగళ పింగళా నెమలి ఇవనేవి ఈ జాములో చూపులకైతే గెలుస్తాయి ఇంకా నెక్స్ట్ చూపులకి ఓడిపోయే రంగులు చూసుకుంటే కనుక గట్టి కాకి డాగ ఎరుపు మించిన డాగ శుద్ధ డాగ కాకి డాక గట్టి కాకి ఇవనేవి ఈ జాములే చూపులకి అయితే ఓడిపోతాయండి ఇంకా మనం వచ్చేసరికి రెండో జాము ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుంచి పది నలభై ఎనిమిది వరకు అయితే ఉండిద్ది దీంట్లో మనం ముసుకు వచ్చేసరికి ఏంటంటే ఎర్ర పొలాన్ని కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా చూపులు గెలిచేవి ఓడివి చూసుకుంటే కనుక ఇక్కడ మనం ముందు వచ్చేసరికి చూపులు గెలిచేవి చూసుకుంటే డాగ పెంగల ఎర్ర కక్కరాయి ఎర్రబొట్ల సేతువ శుద్ధ డాగ కోడి కోడి కోడిపెంగల ఇవనేవి చూపులు గెలుస్తాయి ఇక ఓడిపోయే చూసుకుంటే కనుక కాకి నెమలి శుద్ధ నెమలి పసింగల్ల కాకి గట్టి కాకి తుమ్మిది వన్న కాకి నల్లకట్టు అబ్రాసు నెమలి అబ్రాసు ఇవనేవి ఏంటంటే మనకి ఈ జాములు చూపులు అనేవి ఓడిపోతాయండి సో ఇదండి మనకు వచ్చేసరికి రెండో జాముకు సంబంధించిన గెలిచేవి ఓడేవి ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి మూడో జాము ఇది వచ్చేసరికి మనకి పది నలభై ఎనిమిది నుంచి ఒకటి పన్నెండు వరకు అయితే ఉండిద్ది దీంట్లో మనం వచ్చేసరికి ఏంటంటే ముసుక్కి కోడి కాకి డాగని కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది దీంట్లో చూపులు గెలిచే రంగులు చూసుకుంటే కనుక కోడి కాకి నల్లకట్టు రసంగి బూడిద రంగు మైల కోడి మైల కాకి కోడి రసంగి కోడి డాగ ఇవనేవి ఇవనేవి మనకి ఈ జామ్లో చూపులకి అయితే గెలుస్తాయి ఫ్రెండ్స్ ఇంకా చూపులకి ఓడిపోయే రంగులు చూసుకుంటే గనక నెమ్మల పింగల గౌండ్ నెమ్మలి శుద్ధ డాగ డాగ పింగల ఎర్రపూల ఇవనేవి ఏంటంటే మనకు వచ్చేసరికి చూపులకైతే ఓడిపోతాయి ఈ లో వచ్చేసరికి ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఏంటంటే మనకి నాలుగో అండి ఈ జాము వచ్చేసరికి మనకి ఏంటంటే ఒకటి పన్నెండు నుంచి మనకు వచ్చేసరికి మూడు ముప్పై ఆరు వరకు అయితే ఉంటుంది దీంట్లో వచ్చేసరికి మనం ముసుక్కు వచ్చేసరికి ఎర్ర నెమ్మలు కనుక వాడుకుంటే మనకు అయితే చాలా బాగా అయితే అయితే ఉండిద్ది ఇక చూపులకి గెలిచే రంగులు చూసుకుంటే కనుక ఎర్ర అబ్రాస్ నెమలి శుద్ధ డాగ కాకి నెమలి శుద్ధ నెమలి నెమలి డాగ ఎర్ర ఎరుపును మించిన కాకి డాగ కాకి డాగ నెక్స్ట్ వచ్చేసరికి గట్టి కాకి ఇవనేవి చూపులు గెలుస్తాయి చూపులకి ఓడిపోయే చూసుకుంటే కనుక పెంగల కోడి మైల కోడి కాకి కాకిపెంగళ నల్లబొట్ల సేతువ ఇవనేవి మనకు వచ్చేసరికి ఈ చూ ఈ జామ్లో చూపులకి అయితే ఓడిపోతాయండి మనకు వచ్చేసరికి ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి మనకేంటంటే వెన్నెల పందాల్లో జాము ఐదో జాము ఈ జాము వచ్చేసరికి మనకేంటంటే మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల నుంచి ఆరు గంటల వరకు అయితే ఉండిద్ది దీంట్లో మనం వచ్చేసరికి ఏంటంటే ముసుక్కి నల్లబొట్ల సేతువాలను కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక కాకిపెంగల పసిమింగల్ల కాకి తొమ్మిది వన్న కాకి నెమలి గట్టి కాకి సేతువ ఇవనేవి చూపులకైతే గెలుస్తాయి ఇంకా చూపులకి ఓడిపోయే రంగులు చూసుకుంటే కనుక కోడిడాగ కోడి రసంగి కోడి మైల శుద్ధడాగ ఎర్రమైల మిరపన్నుగ ఇవనేవి మనకు వచ్చేసరికి ఏంటంటే చూపులు అనేవి ఈ జాములు అయితే ఓడిపోతాయండి ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఆరో జాము ఈ ఆరో జాము వచ్చేసరికి ఏంటంటే ఎవరైతే రాత్రిపూట పందాలు వేసుకుంటారో వాళ్ళకైతే ఉపయోగపడిద్ది సో ఇక్కడ చూసుకుంటే కానీ మనకు వచ్చేసరికి ఆరోజాము ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు అయితే ఉండిద్ది రాత్రిపూట ఈ జాములో మనం వచ్చేసరికి ఏంటంటే ముసుక్కి తెల్ల కక్కరలు కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది దీంట్లో చూపులకి గెలిచేవి చూసుకుంటే కనుక కోడి నెమల కక్కరాయి తెల్ల నెమలి కోడి నేమల పెంగల కోడిపెంగల శుద్ధ కోడి చూపు రసంగి కోడి చూపు మిరపన్నుడాగా ఇవనేవి ఈ జాములో చూపులకైతే గెలుస్తాయి ఇక ఓడిపోయే చూసుకుంటే కనుక పసింగల్ల కాకి వన్న కాకి ఎరుపును మించిన కాకిడాక నాళ్ళ కాకి పచ్చకాకి పచ్చ కాకిడాక గట్టి కాకిడాక ఇవనేవి ఈ జాములో అయితే చూపులకైతే ఓడిపోతాయండి ఇక నెక్స్ట్ వచ్చేసరికి ఏడో జాము ఇది వచ్చేసరికి ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుంచి పది నలభై ఎనిమిది వరకు అయితే ఉండిద్ది దీంట్లో మనం వచ్చేసరికి ఏంటంటే ముసుగుకి పొల లేదా గాజు కక్కెరలు కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ముసుగు బంధాలకి చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక కోడి బెంగళగ బెంగళ చింతపండు డాగ సొద్ద టాగ కోడి డాగ ఎర్రబొట్ల సేతువ గంధం బొట్ల సేతువ ఇవనేవి చూపులు అయితే గెలుస్తాయి ఇంకా ఓడిపోయేవి చూసుకుంటే కనుక పచ్చకాకి నెమలి పచ్చకాకి డాక గట్టి కాకి నెమలి పసింగల కాకి ఎరుపును మించిన కాకిడాక తుమ్మిది వన్న కాకి గట్టి కాకి కాకిడాక నల్లకట్టు అబ్రాసు ఇవనేవి మనకు వచ్చేసరికి ఏంటంటే ఈ జాములో చూపులు అనేవి ఓడిపోతాయండి ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఎనిమిదో జాము ఇది వచ్చేసరికి ఏంటంటే మనకి పది నలభై ఎనిమిది నుంచి ఒకటి పన్నెండు వరకు అయితే ఉండిద్ది రాత్రిపూట ఈ జాములో ముసుగు వచ్చేసరికి ఏంటంటే గౌడు కాకి నెమలి కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇక చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక శుద్ధ కాకి నల్ల నెమలి కాకి కాకినామలి కాకిచూపు కాకి కాకిచూపు నెమలి మైల ఇవనేవి మనకు వచ్చేసరికి ఈ జాములో చూపులకి అయితే గెలుస్తాయి ఓడిపోయే చూసుకుంటే కనుక తెల్లబొర డాగా శుద్ధ డాగ రసంగి డాగా కోడి రసంగి ఇవనేవి అనేవి మనకు వచ్చేసరికి ఈ జాములో మనకి ఏంటంటే చూపులుగా అయితే ఓడిపోతాయి ఫ్రెండ్స్ మనకు వచ్చేసరికి నెక్స్ట్ వచ్చేసరికి నేను మీకు దిక్ అనేది చదువుతాను మనకి ఇంకా జాముల ప్రకారంగా పగలు రాత్రిపూటేవి ఇవే అండి గెలిచేవి ఓడేవి ఇక దిక్కు అనేది చూసుకుంటే కనుక మన కోలం వచ్చేసరికి ఏంటంటే పడమర దిక్కుగా వదులుకుంటే మనకైతే విజయం సాయిస్తానికి చాలా బాగా అయితే ఉండిద్ది లేదు తూర్పు వైపు నుంచి వదిలితే మనకు వచ్చేసరికి ఏంటంటే ఓటమి పాలైతే అవుతాము సో ఫ్రెండ్స్ మరి ఇదండి శనివారం రోజు గెలిచేవి ఓడేవి అలాగే దిక్కు కూడా చెప్పాను నక్షత్రం పరంగా గెలిచేవి కూడా అయితే చెప్పాను సో ఈ వీడియోని మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసారని చెప్పి నేనైతే అనుకుంటున్నాను అలాగే మీకు ఏ కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి అలాగే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అనేది చేసుకోవడం మర్చిపోమాకండి మీకు ఇలాంటి వీడియోలు కావాలనుకుంటే కనుక మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అలాగే మన కోళ్ళ మిత్రుల సంబంధించిన వాట్సాప్ గ్రూప్లన్నింటిలో కూడా వీలైతే మన వీడియోని షేర్ చేయించి వాళ్ళ చేత కూడా అయితే సబ్స్క్రైబ్ అయితే చేపియండి ఫ్రెండ్స్ మన ఛానల్కి వచ్చేసరికి సో మళ్ళీ మనం వచ్చేసరికి ఇంకో వీడియోతో అయితే కలుసుకుందాం